విశ్వామిత్రుడు నిద్రపోతున్న రాముణ్ణి చూసి ఈ విధంగా అంటాడనమాట. కౌసల్యా సుప్రజ రామ పూర్వా సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్మికం అని చెప్పేసి. ఈ మాట స్వామికి ఎంత నచ్చిందో ఇప్పటికీ కూడా తిరుమలలో ఈ పా ఈ మాటతోనే స్వామి మేల్కొంటాడనమాట. కొందరికి కూడా తెలియదు ఈ మాట, రామాయణం నుండి వచ్చిన విషయం కూడా కొందరికి తెలియదు అనమాట. ఈ విధంగా అసలు దీనికి మీనింగ్ ఏంటిది అంటే, కౌసల్య ఉత్తమ పుత్రుడైన ఓ రామ, పూర్వ సంధ్యా ప్రవర్తతే, తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యుడు రాక మునుపే లే లేమ లే అని చెప్పేసి ఉత్తిష్ట నరశార్దుల, నరులలో ఉత్తమమైన వాడివి అంటే నరులలో పెద్ద పులి వంటి వాడివి నీవు, నువ్వు లే అని చెప్పేసి. ఎందుకు లేవాలే? కర్తవ్యం దైవమానికం, దైవమాన్మికం అంటే దైవ సంబంధమైన కార్యాలను చేయడానికి నువ్వు లే అని చెప్పేసి విశ్వామిత్రుడి నోటి వెంట వచ్చిన మాట ఇప్పటికీ కూడా తిరుపతిలో స్వామి ఇంకా పాడించుకుంటున్నాడు అనమాట. రాముని చూసి మనం ఏం నేర్చుకోవాలి అంటే, పెద్దల దగ్గర నమస్కారము, గురువులకి సేవ చేయడం వల్ల, సంధ్యావందనం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పెద్దవాళ్ళకి నమస్కారం, గురువులకి నమస్కారం చేయడం వల్ల వాళ్ళకి ఆయుష్ పెరిగి వాళ్ళ కీర్తి కూడా రెట్టింపు అవుతుంది అనమాట. సంధ్యావందనం చేయడం అంటే వాళ్ళ కృతజ్ఞతా భావం మనం తెలపడానికి. ఇప్పుడు సూర్యుని నుండి మనం ఎన్ని పొందుతాం, మనం తాగడానికి నీళ్లు, తినడానికి ప్రతి ఆహారము, కట్టుకోవడానికి బట్టలు కూడా ప్రతి ఒక్కటి కూడా సూర్యుని నుండే వస్తాయి అన్నమాట. ఎలాగంటే ఇప్పుడు మనం తినే, ఇప్పుడు ఒక చెట్టు, మనము ఒక వరి చెట్టు ఉందనుకో, మనకి పూత వచ్చి దానికి ధాన్యం రావాలంటే సూర్య సూర్యుని నుండి కిరణాలతోని ఆ పూత రావడం వల్లనే ఆ ధాన్యం తయారవుతుంది కదా. ఇప్పుడు వర్షం ఏడికలు వస్తుంది, వర్షం ఈ సముద్రంలో ఉన్న వర్షం నీటినంతా ఆవిరి చేసుకొని ఆవిరిని మళ్ళా వర్ష రూపంలో మనకు అందించి తాగడానికి నీళ్లు కూడా సూర్య కిరణాల నుండే వస్తాయన్నమాట. మనం వేసుకునే బట్టలు, మనం బట్టలు ఒక పత్తి చెట్టు ఉంది, పత్తి చెట్టు నుండే మనకి బట్టలు తయారవుతాయి కదా. ప్రతి దాని నుండి కూడా మనం పొద్దున లేచినప్పటి నుండి ఒక పని చేయాలన్నా, ఇంకేదన్నా అసలు మనకి ఏది కావాలన్నా కూడా మనకి సూర్యుని నుండే ఇవన్నీ లభిస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి సూర్యవందనం ఖచ్చితంగా చేయాలని చెప్పేసి రాముడు మనకి చేసి చూపించాడనమాట. మీకు full video కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఉంది, చూడండి. హరే కృష్ణ, హరే రామ్.